విద్యా ప్రైవేటు విద్యా కళాశాలలు కానీ స్కూళ్ళు కానీ పూర్తిగా దోపిడీకి ఎగబడతా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి అయితే అధ్వాన్నం. ఈ ప్రైవేట్ స్కూళ్ళు వాటిని ఆసరాగా తీసుకొని స్కూళ్ళల్లో జియో ప్రకారం బుక్స్ కానీ, డ్రెస్సులు కానీ, ఫీజుల విషయం కానీ కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటికి విరుద్ధంగా స్కూల్ యాజమాన్యాలతోటి ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే విద్యార్థుల కోసం, ఈ ఆర్గనైజేషన్లో ఎవరికి కూడా శాలరీస్ ఉండవు. కేవలము విద్యార్థుల సమస్యల గురించి, వాళ్ళకి ఎక్కడ సమస్యలు ఉన్నా కానీ వాటి కోసం అడగడం, మాట్లాడడం, ఉద్యమాలు చేయడం ఇది కొత్త కాదు. అనేక దశాబ్దాల నుండి ఏబీవీపీ స్వచ్ఛందంగా స్టూడెంట్స్ గురించి సమాజ అభివృద్ధికి పనిచేస్తూ ఉంటే, మొన్న రెండు రోజుల క్రితము తెలంగాణ వ్యాప్తంగా ఈ స్కూళ్ళ దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు బంద్ చేయిస్తే ఈ ముప్పై మూడు జిల్లాలలో ముప్పై రెండు జిల్లాలలో విజయవంతంగా స్కూళ్ళు బంద్ అయ్యాయి. కానీ ఇక్కడ మాత్రం మన సిపి గారు అత్యుత్సాహంగా ఒకరోజు ముందు పత్రికా ప్రకటన భయభ్రాంతులను గురి చేసే విధంగా పత్రికా ప్రకటన చేయడం జరిగింది.